హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి ఇప్పుడు జరగబోతున్న శుక్రగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ ట్రాన్సిట్ అనేది మనకి జనవరి నెల 28వ రోజు జరుగుతుంది. ఇది ఒక 4 నెలలు ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా శుక్రుడు ఒక నెల లేదా మ్యాక్సిమం ఒక 45 డేస్లో గోచరిస్తాడు. కానీ ఈసారి శుక్రుడు ఒక 4 నెలల పాటు మీనరాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. అది మీకు దశమ స్థానం అయింది. ఇప్పుడు మీకు ఎటువంటి ఫలితాలు ఉండబోతుంది అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా ఈ వీడియోని కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. జనవరి నెల 28వ రోజు మీకు మీ యొక్క భాగ్యస్థానంలో ఉన్న శుక్రుడు మీ యొక్క దశమ స్థానానికి గోచరిస్తున్నాడు. ఇది మీకు చాలా వరకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. చాలా వరకు మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి, మీ యొక్క ఆర్థికం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. మీ యొక్క ఆర్థికంలో మంచి అభివృద్ధి అనేది మీరు సాధించగలుగుతారు. ఒక సక్సెస్ అనేది, ఒక అభినందనలు మీరు పొందగలుగుతారన్నమాట. నేమ్ ఫేమ్ అనేది మీకు వస్తుంది. ఏదో ఒక విధంగా మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా మీరు దేనికైతే ఎలిజిబుల్గా ఉన్నారో ఆ ఎలిజిబిలిటీకి మీకు తగిన అంగీకారం అనేది లభిస్తుందన్నమాట. మీ యొక్క వ్యయస్థానాధిపతి శుక్రుడు మీ యొక్క దశమస్థానానికి గోచరించి దశమస్థానంలోనే ఉచ్చస్థితిలో ఉంటాడు. కాబట్టి మీకు ఎక్కువగా శుభ ఖర్చులు అనేది ఉంటుంది. ఖర్చులు లేకుండా ఉండదు, ఖర్చులు ఉంటుంది. అయితే అవన్నీ కూడా మీరు మంచి విషయాలకు ఖర్చు చేస్తారు. మంచి ఆదాయం అనేది ఉంటుంది. దాంతోపాటు పంచమాధిపతి కాబట్టి మీరు మీ యొక్క మానసికంగా మీరు అనుకుంటున్న విషయాలు, మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి అన్నమాట. ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు బాగా సక్సెస్ని పొందగలరు. ముఖ్యంగా సినీ ఫీల్డ్, కళారంగంలో ఉన్న వాళ్ళు మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. కళారంగంలో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంది. వివాహ విషయానికి కూడా అనుకూలంగా ఉంది. మీకు చాలా వరకు పాజిటివ్ అయిన రిజల్ట్స్ని శుక్రుడు అందించగలుగుతాడు. మీకు శుక్రగ్రహం యొక్క గోచారము చాలా వరకు అనుకూలమైన ఫలితాలను అందిస్తుంది. శుక్రుడు మీకు మీ యొక్క దశమ స్థానంలో ఉన్న రాహుతో కలిసి ఉంటాడు. శుక్రుడు మాత్రమే మనకి ఒక దశమ స్థానంలో ఉంటే ఒక శుభగ్రహము అంత మంచి ఫలితాల్ని అందించదు. కానీ ఒక అశుభగ్రహంతో కలిసినప్పుడు చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. మీకు మోస్ట్ ఆఫ్ టైం రాహుతో శుక్రుడు కలవడం ఇది మంచి యోగాన్ని ఇస్తుంది. ఇప్పుడు కూడా రాహుతో ఉన్న గ్రహాలు వచ్చేసి పెద్దగా మంచి ఫలితాలను ఇవ్వకపోయినా శుక్రుడు మాత్రం మంచి ఫలితాలను ఇస్తాడు. ఆ తర్వాత శనీశ్వరుడితో సంబంధం ఏర్పడుతుంది శనీశ్వర గోచారం తర్వాత మీనరాశిలో. సో ఇది మీకు మోస్ట్ ఆఫ్ టైం ఈ 4 నెలలు మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. చాలా వరకు అనుకూలమైన ఫలితాలను మీరు ఎదురు చూడొచ్చు. మీ యొక్క జాతకాన్ని అనుసరించి ఫలితాలు అనేది ఉంటుంది. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క జాతక చక్రంలో ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు, తర్వాత మీకు మీ యొక్క గ్రహస్థితులను బట్టి కూడా కొన్ని ఫలితాలు అనేది మారుతుంది. ఏదేమైనప్పటికీ మీరు వచ్చేసి కొంతవరకు మంచి ఫలితాలని చూడొచ్చు. కాబట్టి మీరు కొంతవరకు మంచి ఫలితాలను మీరు ఎదురు చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.